నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిషనర్ వైవో నందన్ ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు.
షూస్, హెల్మెట్లు ఇటువంటి ఇవ్వండి.
వచ్చిన వాళ్ళు ఏడ పడతారు? మనం వాడాలి కదా ముందు.
ఇది అట్లా ఎంత కార్పొరేషన్లో వైరల్ అవుతా ఉంది. చచ్చిపోయాడు వాడు, మన కార్మికులు పడిస్తారు. ఈ సందర్భంగా ఎవరు చచ్చిపోవడం లేదు, వణుకుతున్నారు. వాళ్ళిద్దరికి మన కార్పొరేషన్ సాయం చేయండి సార్. మా నవంబర్లో సార్, మీరు సరేలేమ్మా, వెనకున్న వాళ్ళు.
ఓకే, ఆప్కాస్ ఏమా ఏ మంత్ పెండింగ్ ఉంది?
మేడం గారు, సెప్టెంబర్ కూడా ఉంది. 15వ వార్డు.
నేను వేశానని చెప్తున్నాను కదా.
నేను చెప్పిన పేరు మెన్షన్ చూడండి, 15వ వార్డు శేషం ఆనంద్. పడలేదు.
జీతం పడ్డాయా?
పడలేదు సార్.
మిగిలిన వాళ్ళకి పడ్డాయా?
పడ్డాయి. ఆ డివిజన్లో ఉన్న అన్ని ఇలా పడ్డాయి.
ఏ డేట్ పడ్డాయి?
1వ తారీఖు.
సరే, మీరు వెళ్ళి మాట్లాడండి.
ఇంకోటి, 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 ఇంకోటి.
ఏమ్మా? దీని మీద డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వండి.
అమ్మా, మీ 9 మంది.
ఆప్కాస్ ఇద్దరు వెళ్ళి ఎవరెవరికి ఏ మంత్ పడలేదు.
బాగా పోయా.
అట్లా కాదమ్మా, స్టడీ చేసి చెప్పండి.
బోనస్ విషయం పోయినసారి చెప్పాను, చిన్న మున్సిపాలిటీ
దీని మీద మా మేనేజర్ గారు మొన్న నాకు సర్క్యులర్ ఇచ్చారు కదా, బోనస్ గురించి.
నగరపాలక సంస్థలో పనిచేసినటువంటి కార్మికులకి, ఉద్యోగులకి ప్రతి నెల 30-40 మందికి జీతాలు ఆగుతూ ఉన్నాయి. ఈ విషయం గత 4-5 నెలల నుంచి జరుగుతూ ఉంది. కమిషనర్ గారికి ప్రతి నెల సార్ ఇలా జీతం ఆగుతుంది, వాళ్ళ చిన్న జీతాల కార్మికులు, ఆ జీతం మీదే ఆధారపడి బతికేవాళ్ళు, కాబట్టి ఇవ్వండి సార్ అని అంటే 4-5 నెలల నుంచి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా అది పరిష్కారం కాలేదు. రెండోది, విధుల్లో కార్మికులు ప్రమాదాలకు గురై తీవ్ర గాయాల పాలవుతున్నారు. నెలకి ఇద్దరు ముగ్గురు అలా జరుగుతుంది. ఈ నెలలో 43వ డివిజన్లోని కె చంద్రశేఖర్ అనేటటువంటి కార్మికుడు చెట్లు లోడింగ్ చేస్తూ ఆ చెట్టు మీద నుంచి పడి కుడి చేయి ఇరిగిపోయింది. 5వ వార్డులో బషీర్ అనేటటువంటి శానిటేషన్ మేస్త్రి ఫాగింగ్ మిషను అది ఆన్ చేసేటటువంటి సందర్భంలో పేలి, వాస్తవంగా అతను సమయం బాగుండి నిజంగా బతికాడు. చెవి, ముఖం మొత్తం అన్నీ కాలిపోయాయి. కళ్ళు పోవాల్సింది, ప్రాణము కూడా ప్రాణాపాయం తప్పింది.
ఈ ఫాగింగ్ అనేది కార్మికులు చేయకూడదు, దానికి ట్రైన్డ్ పీపుల్ ఉంటారు. అట్లాగే ఫాగింగ్ చేసేటప్పుడు చేతికి నిండా గ్లౌజులు, షూస్, రక్షణ కవచాలు, హెల్మెట్ ఇవన్నీ వేసుకోవాలి. ఈ హ్యాండ్ ఫాగింగ్ అనేది పెద్ద మిషన్లు వెళ్ళనటువంటి తూముల కింద లేకపోతే సన్న వీధుల్లో చేయాలి. ఇప్పుడు అవి పెద్ద మిషన్లు వదిలేసి చిన్న ఫాగింగ్లే, అది కూడా పగలపూట షోలకి, ఫోటోలకి, వీడియోలకి నెల్లూరు నగరపాలక సంస్థ దోమల నివారణకి ఏదో ఉద్ధరిస్తుంది అనేటటువంటిది చెప్పుకోవడం కోసం కార్మికులను ఇబ్బంది పెడుతున్నారు. గత 25 ఏళ్ల క్రితం ఉన్నటువంటి కార్మికుల సంఖ్య ఈ రోజు కూడా అదే రకమైనటువంటి సంఖ్య ఉంది. తీవ్ర పని భారం పెరిగింది, కార్మికుల సంఖ్య పెరగలేదు, నగర విస్తీర్ణం పెరిగింది. అయా కార్మికుల సంఖ్య పెంచండి బాబో అని గగ్గోలు పెట్టుకుంటున్నా కానీ పట్టించుకునేటటువంటి నాదుడు కరువయ్యారు. డ్రైవర్స్, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకి బట్టలు, సబ్బులు, నూనెలు ఇవ్వమని చెప్పి పదే పదే అర్జీలు ఇచ్చాం. అయినా కమిషనర్ గారు ఈ కార్మికుల పట్ల ఉన్నటువంటి తీరు మారాల. కమిషనర్ గారు సమస్యలు పరిష్కరించేటటువంటి దాంట్లో కార్మికులు, ఉద్యోగులు లేనిదే ఇక్కడ ఖజానా నిండదు, ప్రజలకు మౌలిక సదుపాయాలు అందవు. కానీ వీళ్ళ సమస్యలను దృష్టి సారించి పరిష్కరించడంలో చాలా చాలా అలసత్వం, నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా 2024లో పండగ బోనస్ 2024 జనవరిలో ఇవ్వాలని గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు మరలా సమ్మెకాలం జీతం ఇవ్వమని చెప్పి జీవో ఇచ్చింది. దీనికి కమిషనర్ గారు ఏమంటారంటే, సమ్మెకాలం జీతం ఇవ్వమని చెప్పి జీవో ఇచ్చి దాన్ని సెలవు జీతంగా పరిగణించమని చెప్తే కమిషనర్ గారేమో ఆ 14 రోజులు మరలా పని చేయమనండి ఇస్తానంటాడు. పని చేస్తే జీతం నువ్వు ఇచ్చేదానికి దానికి గవర్నమెంట్ జీవో రావాలనా? అందుకని ఇవి మంచి పద్ధతులు కాదు, తీరు మారాలి. కార్పొరేషన్ అధికారులు కార్మికులు, ఉద్యోగుల పట్ల ఉన్న తీరు మార్చుకొని వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలి. అలా కాని పక్షంలో మేము సిఐటియుగా మరోమారు ఆందోళన కొనసాగిస్తాం.
పేరు చెప్తాను.
చెప్పమ్మా, మీ సమస్య ఏంది?
అడిచేసి.
ఇదే ఎందుకు వచ్చి ఇక్కడ అర్జీ ఇచ్చిన?
మా సమస్య, మేము పారిశుద్ధ కార్మికులము, ఆప్కాస్లో పనిచేస్తూ ఉన్నవారము.
మీరేం చేస్తారు?
మా జీతాలు 21,000 జీతం, పిఎఫ్, ఈఎస్ అవన్నీ పట్టుకోగా మాకు వచ్చేది పూర్తిగా చేస్తే, సెలవు లేకుండా చేస్తే 18,000. ఆ 18,000కు కూడా ఇప్పుడు నెల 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 ప్రతి ఒక్కరికి 50 మందికి, 40 మందికి, 20 మందికి అట్లా జీతాలు ఆగిపోతుంది. మాకు సంక్షేమ పథకాలు లేవు, ఎలాంటి గవర్నమెంటు ఖజానా మాకేం రాదు. అయినా కానీ ఆ ఒక్క జీతానికే, 18,000 జీతానికే మేము ఆప్కాస్ ఉద్యోగస్తులమని మమ్మల్ని జీతాలు ఆపితే మేమేమి బాడిగిల్లు అందరికీ సొంత ఇల్లు లేవు. సొంత ఇల్లు లేకుండా ఈ 18,000ల్లో బాడిగిల్లు ఏం కట్టుకోవాలా? మాకు బిడ్డలకి ఏం చదువులకి ఏం పెట్టుకోవాలా? మేమేం తినాలా? మరలా ఏం తిని మేము పనికి రావాలా? అలాగా కాకుండా మా పట్ల నిర్లక్ష్యత వహించకుండా మేము లేనిదే ఈరోజు నెల్లూరు నగరం పెరిగింది, కానీ జనాలు లేరు. ఆ ఉన్న వాళ్ళతోనే పని భారం పెంచుతూ ఉండరు. ఆడవాళ్ళను కాలువలు తీయమంటున్నారు, మరి బండ్లకి ఎక్కేమేమో ఎక్కిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం అనేది మేము అడుగుతా ఉన్నాము. మాకు న్యాయం చేయాలా ప్రతి ఒక్కరూ. జీతాలకి ప్రతి ఒక్కరికి మాకు 1వ తేదీ 2వ తేదీ లోపల మాకు జీతాలు పడాలా. ఇట్లా కానీ పడని పక్షంలో, మాకు న్యాయం జరగని పక్షంలో మళ్ళీ మేము రోడ్డు ఎక్కుతాము. పారిశుద్ధ కార్మికులు అందరం మళ్ళా సమ్మెలోకి దిగుతామని మనం చేస్తున్నాం.
Thank you.